కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు శివారాధనకు శ్రేష్టమైనవి. అయితే కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం మరింత విశేషమైనది. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా జరుపుకుంటారు. ఏ రోజైతే ఉదయం శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారాన్ని ఆచరించాలి. ఈ ఏడాది అక్టోబర్ ముప్పై గురువారం కార్తీక మాసం శ్రవణ నక్షత్రం సందర్భంగా కోటి సోమవారం జరుపుకోవాల్సిందని పంచాంగ పండితులు చెప్తున్నారు. కోటి సోమవారము రోజునే కోటి సోమవారం సోమవారం రోజునే రావాలని లేదు. ఈ రోజున చేసే ఉపవాసము, దానం, జపం, స్నానం కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని స్కాంద పురాణం చెబుతోంది. కోటి సోమవారం ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష సమయంలో చేసే శివారాధన అత్యంత ఫలప్ర ఫలమైనది. కోటి సోమవారం ఉదయం నుంచి ఉపవాసం ఉండి ప్రదోష సమయంలో శివాభిషేకం చేయాలి. శివలింగానికి ఆవు పాలతో, పంచామృతాలతో, అనంతరము మారేడు దళాలతో, జిల్లేడు తుమ్మి పూలతో శివుణ్ణి అర్చించాలి. కొబ్బరికాయలు, అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించాలి. కోటి సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తే కోటి కార్తీక సోమవారాలు శివాలయంలో దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. శివాలయంలో సద్బ్రాహ్మణులకు దీపదానం, వస్త్రదానం, సాలగ్రామదానం, గోదానం కోటి సోమవారాలు శివుని ఆరాధించినటువంటి ఫలితం దక్కుతుంది.